పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో పవిత్ర రంజాన్ మాస ఉపవాసాల సందర్భంగా పాఠశాల విద్యార్థినీ విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు ఘనంగా ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇఫ్తార్ విందు కేవలం ఒక ఉపవాస విరమణ కార్యక్రమం మాత్రమే కాదు, ఇది మత సామరస్యానికి, సామాజిక ఐక్యతకు ప్రతీక. మనం మత, భాష, జాతి భేదాలను మర్చిపోయి ఒక్కటిగా ఉండాలి.
मौला कबूल अता फरमा।
విద్యార్థులు చిన్నప్పటి నుంచే స్నేహభావం, సహనభావాన్ని అలవర్చుకోవాలి అని అన్నారు.
रमज़ान के सारे तिलावतों को अपनी बारगाह में कबूल अता फरमा। मौला जितने भी लोग रोज़ा रख रहे हैं, मौला अपने सारे रोज़ों को कबूल अता फरमा।
అలాగే మతపరమైన కార్యక్రమాలు సమాజంలో శాంతిని, ఐక్యతను పెంపొందించేందుకు దోహదపడతాయని ఆయన అన్నారు.
जो नहीं रख रहे मौला, उन्हें पूरा पूरा रोज़ा
ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన పాఠశాల సిబ్బందికి, సహకరించిన ప్రతి ఒక్కరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
मौला करीम या रब्बुल आलमीन, जो ये
కార్యక్రమం ముగింపులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించబడ్డాయి.
हमारे
ఇఫ్తార్ విందులో పాల్గొని విజయవంతం చేసిన అందరికీ పాఠశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలిపారు.
मौला मौला उन्हें तंदुरुस्ती और सेहतयाबी।
ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, రజియుద్దీన్, సమద్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.